ఈ దౌత నౌస్ పార్టీ సంభాషకారికి ధృవించడత శ్రీ వెంపనీ ఎక్కడ సభారతి సంభాషకారికి సంభాషకారికి నివేపల భాగమా పెద్దలు నిశ్చయించవలె నివేపల సభారతికి తిరిగి

కొంత నిల్వడతతో ఏర్పడిన కారణంగా పేద విద్యార్థులందరికీ గడప విద్యార్థులకు అందరికీ కూడా సదుపుల మీద సమయంలో మంచి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది అదే మాదిరిగా గతంలో ఇప్పుడు కళ్యాణ మండపానికి ఇచ్చిన దాదాపు కూడా సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి గతంలో మనం ఇచ్చిన గతంలో సద్వారం అయిందని దేవతలందరందరికీ గురించి చూసి ఈ కళ్యాణ మండపానికి వచ్చి అనేది కూడా సంతో జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో మనం అందరం అతికే పోరాడుకుంటూ ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి పట్టంలో చేసే బాగుంటుందని కూడా నాకు సలహా ఇస్తాం చేసే అన్ని మంచి కార్యక్రమాలకు నా సపోర్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియజేస్తూ పర్టికులర్ గా ఈ యొక్క ఏరియాలో చేసి కూడా మంచి వాతావరణం బాగుంటుంది అని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ చేసిన వారందరూ కూడా ఒక మంచి సూచన సలహా మేరకు దీన్ని ఆ రోజు ప్రారంభించడం జరిగింది అది అనుకున్నంత మాత్రమే ప్రతి ఒక్కరు కూడా దాఖలంతా సహకరించారు వారి ఈ ఈరోజు ఇంత పెద్ద కళ్యాణం మీరు కట్టుకోవడమే కాకుండా పక్కన రూమ్స్ కనిపి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నట్టుగా చేసుకుంటూ పోచ్చినటువంటి ఈ యొక్క ఆదాయంలో ఒక మంచి కార్యక్రమం చేయాల పేదలకు డబ్బు లేనేటువంటి వారికి ఆదాయం లేనటువంటి వారికి మంచి చదువులు ఉత్సయ్యేటువంటి వారికి మరి ఆర్థిక సాయం చేసే వారి యొక్క బుద్ధికి అన్ని రకాల ఈ యొక్క సంఘం చేతో దగ్గర ఉన్నట్టు అవుతుంది వారి భవిష్యత్తు సమాధి విషయాలు అవుతామని చెప్పి మీద ఈ కార్యక్రమం కూడా చేశాను నేను కూడా రెండు నిమిషాలు వచ్చాను మరి ఆ కార్యక్రమాన్ని ఉపరేకం చేసుకుంటున్నాం కదా నేను ఇంకోటి సలహా ఇస్తున్నాను ఇంతకు ముందు కూడా ఇదే రకంగా ఇచ్చాం మనం చాలా మంది స్టూడెంట్స్ ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందిస్తాను అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద ఎవరు ఈరోజు మంచి భవిష్యత్తు మంచి అధికారంలో ఉన్నటువంటి కదా వాటిని కూడా ఆహ్వానించి వారి యొక్క సలహాలు కూడా ఇస్తే బాగుంటుంది దీనివల్ల ఏ రకంగా అభివృద్ధి చూస్తామని చెప్పేసి వాళ్ళ ద్వారా కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నా కనీసం నెక్స్ట్ ఇయర్కైనా కానీ ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి మన కోట్ మరి ఏదేమైనా కానీ మరి కళ్యాణం కాదు అభివృద్ధి మెయింటైన్స్ కూడా పెద్ద కష్టం పెద్ద కథ కూడా చేయాల్సిన అవసరం ఉంది ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈ కమిటీ సభ్యులంతా కూడా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు బాగా మెయింటైన్ చేస్తున్నారు అన్ని రకాల అభివృద్ధి రావాలా ఇంకా రికార్థం ఇదే కాకుండా ఇంకా ఏదైనా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వచ్చే మన ప్రభుత్వంలో దాతలు కలవలేదు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేసిన కూడా అవకాశం ఉంది ఆలోచించి

அது ரெண்டு ரெடி வீக்கி ரெல்ல ம்ரரெடி மெடி ம கேசி ஆச்சால கஷ்ட மே நே மாதவ்ரெ வீராரெடி இல்லாமல் பதவியில கிட்ட கிளாஸ் மா அச்சம ஆர்வ சாஹிங் ஞானி

మీరు చాలా కష్టం మామూలు కష్టం కాదు చాలా కష్టం కాకపోతే ఎందుకంటే మనకు రిజర్వేషన్ లేదు రాదు సో మీరు చాలా కష్టపడి మీ కుటుంబాల స్థాయిలో మీ కుటుంబాల స్థాయిని ఆర్థిక పరిస్థితిని బాగు చేస్తారు మీకు తెలియదు కాదు వ్యవసాయం సాధ్యం కాదు నరసింహారెడ్డి గారు ప్రొద్దురు శాసనసభ్యులు శ్రీ నందారావురాధన్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు అటు గౌరవ శాసనసభ్యులు శ్రీ నందారావురాధన్ రెడ్డి గారు बैकग्राउंड ऑन जी सर रिलीज सर 15 मिनट हो गया सर बोलो सुनाने के लिए मैं बंद कर देता हूं बोलो सुनाने के लिए

시청 <laughs> <laughs>

రెంట్లను బియ్యాల వాళ్ళు ఒక విగ్రహాలు కూడా జరిగిందండి ఆ సదర్శించడం కూడా జరిగింది విషయం అయితే మనం పూర్తి ఒప్పుకోవాల్సి ఉంది ఉద్దేశంతో uhm <Tower> <cima> <m isolation> <audionek> <ifekim> <location>